గుత్తిపట్టణంలో ఆర్డిటి సంస్థను యథావిధిగా కొనసాగాలని కోరుతూ గుత్తిపట్టణ మండల రామాంజనేయులు మరియు మిద్దె ఓబులేసు ఆధ్వర్యంలో గుత్తి మండలంలోని ఊటకల్లు గ్రామంలో ప్రజలు ఆర్డిటి సభ్యులు ఈ కార్యక్రమానికి వచ్చిన ఆర్డిటి సభ్యుల ద్వారా సేవ్ ఆర్డిటి సేవ్ అనంతపూర్ జిల్లా అనే నినాదంతో నిరసన చేపట్టారు. ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ ఆర్డిటి అనేది రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ యొక్క సంక్లిప్త రూపం. ఆర్డిటి విసెంట్ ఫెర్రర్ ద్వారా స్థాపించబడిన ఒక స్వచ్ఛంద సేవా సంస్థ. రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ యొక్క ప్రధాన లక్ష్యం గ్రామీణ ప్రాంతాల్లో పేదరికాన్ని నిర్మూలించడం మరియు ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరచడం. వారు విద్య, వైద్యం, ఆర్థిక సహాయం మరియు గ్రామీణ అభివృద్ధి కార్యక్రమాల ద్వారా పనిచేస్తారు. ఆర్డిటి యొక్క పూర్తి వివరాలు: రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ స్థాపకుడు విసెంట్ ఫెర్రర్ మోంచో ప్రధాన కార్యాలయం అనంతపురం, ఆంధ్రప్రదేశ్, భారతదేశం. ప్రధాన కార్యకలాపాలు విద్యా సంస్థలను ఏర్పాటు చేయడం మరియు పేద పిల్లల కోసం స్కాలర్షిప్లను అందించడం ద్వారా విద్యను ప్రోత్సహించడం.
అది కూడా కరెక్ట్ ఫోటో బ్యానర్ని వాళ్ళని నిలబడబెట్టిన కనపడుతుంది.
Save RDT, save RDT. ఆర్డిటిని కాపాడుకుందాం, ఆర్డిటిని కాపాడుకుందాం, ఆర్డిటిని కాపాడుకుందాం, ఆర్డిటిని కాపాడుకుందాం. Save RDT, save RDT, save RDT. ఆర్డిటిని కాపాడుకుందాం, ఆర్డిటిని కాపాడుకుందాం.
ఆడిట్ ప్రోగ్రామ్ చేయడానికి ముఖ్య కారణం, మనం సేవా ఆడిట్ ప్రోగ్రామ్ని ఇంతవరకు ఏం సేవా ఆడిట్ ఏం ఆర్డిటి మన సంస్థ మనకి ఏం చేసిందో ఇన్ని రోజులు మనకు తెలుసు. మంచిగా విద్యను అందించింది పిల్లలకి, పేద ప్రజలకి స్కూల్ కట్టించి పిల్లలకి మంచి విద్యను అందించింది ఆర్డిటి. అలాగనే మళ్ళీ మన పేద ప్రజలకు ఇల్లు కూడా ప్రొవైడ్ చేసి మంచి ఇల్లులు కూడా కట్టించింది ఆర్డిటి. అలాగనే పొలాల్లో కూడా రైతులు ఎంతో ఇబ్బందులు పడుకోకుండా జేసీబీలు పెట్టి వాళ్ళకి ఎంతో సహకారాన్ని అందించింది ఆర్డిటి. అలాగనే మరి పేద ప్రజలు ఇబ్బందులు పడుకోకుండా వారి కోసం వైద్యాన్ని అందించింది ఆర్డిటి. ఇలాంటి ప్రోగ్రాంలు ఎన్నో చేసింది కాబట్టి మనం కూడా సేవ్ ఆర్డిటి ప్రోగ్రామ్ని విజయవంతం చేసి మరింతగా చేయాలని, ప్రజలందరూ దీనిలో పాల్గొనాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఆర్డీ తరఫున అందరూ మీటింగ్ వచ్చిన దానికి ధన్యవాదములు. ప్రతి ఒక్కరికి ఆర్డిటి సంస్థ కావాలని కోరుకుంటున్నాం కాబట్టి మన సంస్థ ఎన్నికి దొబ్బుతున్నారు కాబట్టి మళ్ళీ కావాలని, పిల్లలకి స్కూల్ కావాలి, మనకి ఆర్డిటి నుంచి లబ్ధిదారైన రూమ్లు కావాలి, అన్ని కావాలి కాబట్టి మాకు ఆర్డిటి కావాలని కోరుకుంటున్నాం. అందుకే ఈ ఊర్లో మా గ్రామంలో ఈ మీటింగ్ పెట్టుకున్నాము. ఇంకొకసారి ఎక్కడికి రమ్మన్నా అక్కడికి వచ్చి మేము మాట్లాడగలుగుతాం. మాకు ఆర్డిటి సంస్థ కావాలి, మేము ఆర్డిటి నుంచి చాలా లబ్ధి పొందినాము కాబట్టి అవి మేము వదులుకోలేము కాబట్టి మా ఆర్డిటి మాకు కావాలని కోరుకుంటున్నాం.